Hello everyone, welcome to our channel Sowjanya Mohan. నేను మీ మోహన్. ఇక్కడ చూస్తున్నారు కదండి, MLA ashok reddy గారు, గిద్దలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అండి. మా ఊరు గిద్దలూరు నియోజకవర్గంలోకి వస్తుంది. ఎవ్రీ ఇయర్ కూడా మే నెలలో రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి తిరునాళ్ళ జరుగుతుంది. ఎక్కడెక్కడున్న పిల్లలందరూ కూడా, ఊరి నుంచి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఆ తిరునాళ్ళకు వచ్చి మేము అందరం కూడా కలుసుకుంటూ ఉంటాము ఎవ్రీ ఇయర్ కూడా. అలాగే ఎమ్మెల్యేని పిలిచి ఎమ్మెల్యే కూడా స్వామివారి దర్శనం ఇట్లా కల్పించడం కూడా ఆనవాయితీగా వస్తూ ఉంటుంది ఎప్పటి నుంచో. సో అందులో భాగంగా తిరునాళ్ళకు ఎమ్మెల్యే గారిని ఇన్వైట్ చేయడం, తను రావడం, అట్లా అమ్మ స్వామివారిని దర్శనం చేసుకోవడం. అలాగే లాస్ట్ 3 డేస్ అయితేనండి బాగా బండ పందాలు మాత్రం చాలా గ్రాండ్గా జరుగుతాయి. నేను ఫుల్ వీడియో నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా బండ పందాలను వీక్షిస్తారు, అక్కడ బండ పందాలను కూడా స్టార్ట్ చేస్తారు. సో చూస్తున్నారు కదా, ఏదైనా ఎమ్మెల్యే ఊరికి వచ్చారంటే కొంచెం ఊర్లో ఉన్న ప్రజలకు కూడా కొంచెం బాగా ఒక ఎనర్జీ అనేది వస్తుంది. ఎందుకంటే ఏమైనా పనులున్నా చెప్పడానికి కానివ్వండి, ఊరు సమస్యలు కానివ్వండి, ఇట్లాగా పార్టీలు గెలవడం వరకే మా ఊర్లో. ఆ తర్వాత అందరూ కూడా కామన్, ఎవరైనా సరే ఏ ఎలక్షన్ వచ్చినా సరే అందరూ వెళ్తారు, మాట్లాడతారు, తిరుగుతూ ఉంటారు. సో ఇది ఒక గుడ్ హ్యాబిట్. చోట ఇలా ఉంటే చాలా బాగుంటుంది. ఊరిని కూడా డెవలప్మెంట్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, స్వామివారి దర్శనానికి వచ్చారు ఎమ్మెల్యే గారు. సో అది ఒక కోలాహలంగా ఉంటుంది అందరికి కూడా. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన channel Sowjanya Mohan for more videos.
అన్న సైజ్ నిలబడు. రాముడు ఇటు చూడండి అన్న, సైజ్ పక్కా దివాను.
స్వామి యొక్క బ్రహ్మోత్సవాల భాగంగా రావిపాడు గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు విచ్చేసిన గౌరవ muthumula ashok reddy sir గారు ఈ యొక్క పూజా కార్యక్రమం పాల్గొనవలసి ఆహ్వానిస్తున్నామని. గౌరవ వేములపాటి సుబ్బారావు గారు అన్నగారు కూడా యొక్క పూజా కార్యక్రమం ఆ యొక్క గౌరవ లీడర్ గారు గౌరవ గిద్దలూరు శాసనసభ్యులు ఆ యొక్క తెలుగుదేశం పార్టీ muthumula ashok reddy sir గారి యొక్క పూజా కార్యక్రమం పాల్గొంటున్నారు. గట్టిగా చెప్పండి. సర్పంచ్ భువనేశ్వర్ గారు రావాలి మీరు. ఆ యొక్క రాయపాడు గ్రామ సర్పంచ్ యొక్క అదే విధంగానే ఇంకా సర్పంచ్ వారి తండ్రి నుండి వడుకుంట్ల పెద్ద కోటేశ్వరరావు గారు కూడా పూజా కార్యక్రమం పాల్గొనవలసింది ఆహ్వానిస్తున్నాం మనం. అదే విధంగానే గౌరవ సర్పంచ్ గారు భువనేశ్వర్ గారు అందుబండ గ్రామాల పార్టీ muthumula ashok reddy sir గారు ఈ యొక్క జతను ఆ యొక్క అభయస్థ చేతుల మీద పట్టుకొని యొక్క జతను కూడా పోటీ నుండి ప్రారంభం చేయవలసిన ఆహ్వానిస్తున్నాం సార్. రైతు బిడ్డ ఒక రాజకీయ నాయకుడు, రాజకీయ నాయకులు రాజకీయాలకు పరిమితం కాకుండా రైతు సంబరాల భాగంగా రైతులకు పునర్నిర్మితమవుతూ ఈ యొక్క రావిపాడు గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు విచ్చేసిన గౌరవ young and dynamic leader Giddalur Telugu Desam party శాసనసభ సభ్యులు రైతుల కోసం రైతుల సంబరాల భాగంగా రైతులకు పునరంకితమవుతూ యొక్క రావిపాడు గ్రామానికి విచ్చేసిన గౌరవ తెలుగుదేశం పార్టీ గిద్దలూరు శాసనసభ్యులు muthumula ashok reddy sir గారు ఓపెనింగ్ చేస్తున్నారు. గట్టిగా చెప్పండి కదా. Okay sir, thank you sir.